Hi everyone, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి టేస్టీ టేస్టీగా నోరూరించేలా ఉండే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలాగా ఏమిటనేది చూద్దాం.
టమాటా సాస్ అయినా
టేస్టీగా స్పైసీగా ఉంటుంది, భలే ఉంటుందండి. ఎలా తయారీ విధానం ఏమిటి, ఎలాగా తయారీ విధానం ఏమిటి, ఏమేమి వేద్దాము అన్నీ కూడా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి.
జంప్.
ఆ విధంగా చూపించబోతున్నాను. ఇక్కడ 3 ఎగ్ అయితే తీసుకున్నాను, అంటే 3 కోడిగుడ్ల వరకు నేనైతే తీసేసుకున్నాను. 3 కోడిగుడ్లు తీసుకున్నాక 3 ఎగ్స్ కూడా ఎందుకు ఇలా కప్పులోకి తీసుకుంటున్నానంటే పెంకులు పడే అవకాశం ఉంటుందండి. అంటే బ్యాచిలర్ కూడా యూస్ఫుల్ అని చెప్తున్నాను కదా, సో దానికోసమే నేను ఇలా చేస్తున్నాను. ఇలా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసి మీరు ఈ ఎగ్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ 3 ఎగ్స్లు అలా వచ్చేసాక పైన కిందేమో వైట్ లేయర్ లాగా రావాలి, పైన వచ్చేసరికి ఎల్లో అలాగా ఎల్లో లాగా రావాలండి. అప్పుడే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్కి సూపర్ ఉంటుంది. బుర్జీలా వేసేసుకోవచ్చు కదా, ఇంత ఎందుకు అని అనుకోవచ్చు. ఇలా చేసింది వేరే టేస్టు, అలా చేసింది వేరే టేస్టు. చూసారండి, పైన అంతా పార్ట్ వచ్చేసి ఎల్లో పార్ట్గా ఉంది, కింద వచ్చేసి వైట్ పార్ట్. ఎంత బాగుంది చూసారు కదా. ఇంత టేస్టీ టేస్టీగా ఉండే మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంత ఈజీగా ఎంత బాగా చేసుకోవచ్చో చూస్తే అయిపోతుంది. ఫస్ట్ అయితే కనుక ఫస్ట్ పార్టు ఇలా వేసుకొని మనం దీంట్లోనే బాగా వేగిపోయాక ఉప్పు చిలకరించుకుంటూ దానిపైన కారం అక్కడక్కడ అలా వేస్తూ ఉండాలి, అప్పుడే మనకి బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి పెప్పర్ పొడి, అంటే మిరియాల పొడి. అందరికీ తెలుసండి, మిరియాల పొడి వేయడం వల్ల మంత టేస్ట్ బాగుంటుంది. మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి, చాలామంది కారం తినకుండా ఉంటారు కదా. సో ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకోవడమే అలాగా. దీనికి పెద్దగా ప్రాసెసింగ్ ఏమీ ఉండదండి, ఆమ్లెట్ వేసేసుకోవాలి. ఆమ్లెట్ కూడా మరీ అంత గట్టిగా వేసుకోకుండా చూసారా అలా టర్న్ చేసేసాను. పెద్ద కష్టమేమి కాదండి. ఇది పీసెస్గా కట్ చేసుకోవాలి, చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీరు ఎంత జనాలు తింటారో దాన్ని బట్టి పీసెస్గా డివైడ్ చేసుకోండి. మన ప్రాసెసింగ్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనం ఒక బౌల్లోకా లేదంటే సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఇంకో కడాయి పెట్టుకుని ఇది పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏమిటి అనేది ఇలా ఇక్కడ 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే హోల్ గరం మసాలా, సాజీరా, చెక్క, లవంగ, ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఏ విధంగా అంటే కనుక మనకు కొంచెం లైట్గా వేయించుకుంటే చాలు, ఎక్కువగా మరీ అంత ఎక్కువగా అవసరం లేదండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా మనకి ఆ నూనెలో వేగి ఉల్లిపాయతో పాటు వేయడం వల్ల రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చి నేను అప్పటికప్పుడు కట్ చేసేస్తున్నానండి రెండు. మీకు కారం ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, మానేయచ్చండి. పిల్లలు కట్టా ఉన్నవాళ్ళు, ఎందుకంటే ఇక్కడ పెప్పర్ అన్నీ వేసాం కదా, సో అందుకు. ఇక్కడైతే కనుక నేను ఒక్క పచ్చిమిరపకాయ అనేది రెండు పచ్చిలుగా చీరి వేసాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ స్పైసెస్ వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. అది కూడా వేస్తే కనుక మనకి ఎక్కువగా మరింత టేస్ట్ అంటే స్పైసెస్ ఎక్కువ అయిపోతుంది. ఒక్క స్పూన్ వరకు టమాటా పీసెస్ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు ఇది కూడా. చూసారు కదా, ఈ టమాటా పీసెస్ ఉల్లిపాయ అన్నీ కూడా చూసారు కదండి. ఇలాగా మనకి ఎప్పుడు కూడా ఇలా వేగిపోతుంది కదా, వేగిపోయింది. టమాటో కూడా కొంచెం మగ్గింది, ఉల్లిపాయ వేగిపోయింది, స్పైసెస్ అన్నీ వేగిపోయినాయి మనకి. చూసారు కదండి, ఇలాగా మనకి వేయించేసుకున్న ఉల్లిపాయ అన్నీ కూడా బాగా వేగిపోయినాయి కదా. చూసారు కదండి, ఇలాగా ఉప్పు ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఉప్పు మీరు రైస్ ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి, మనం ఆల్రెడీ ఆమ్లెట్లో కూడా వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ గరం మసాలా, ఎక్కువ స్పైసెస్ ఉండదండి గరం మసాలా. కారం పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చండి, ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. ఈ స్పైసెస్, కారం, ఈ గరం మసాలా, ఉప్పు కట్ట బాగా పట్టేటట్టు కలుపుకున్నాక మీరు రైస్ అనేది ప్రిపరేషన్ చేసుకోవాలి. ముందుగానే రైస్ అనేది రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ పెప్పర్ పొడి కూడా వేసేస్తున్నాను. కారం చూసుకుని వేసుకోండి. పిల్లలు కట్టా ఉన్న వాళ్ళు అయితే కనుక ఇంకా జాగ్రత్తగా వాడాలండి, ఎక్కువ కారం వేసుకోకూడదు. కానీ ఎగ్కి స్పైసెస్ ఉంటే బాగుంటుంది కదా. ఇక్కడ కప్పుడు రైస్ తీసుకుని ఆ కప్పు రైస్ కూడా వేసేసాను. ఒక కప్పుతో కప్పు రైస్ తీసుకున్నానండి, అంతే. ఇది ఇద్దరు మనుషులకి బాగా ఫుల్గా సరిపోతుంది, బాగా తినేవాళ్ళకి. మనం మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి.
చూసారు కదండి, ఇలా వేగిన మనకి మసాలా మొత్తం కూడా కలిసిపోయింది కదా. చూసారు కదండి, బాగా కలిసిపోయింది. ఇప్పుడు సోయా సాస్ వేసేసుకుంటే కనుక మీకు ఇష్టమైతే సోయా సాస్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే కనుక ఈ సోయా సాస్ని స్కిప్ చేసేయచ్చండి, మానేసినా పర్వాలేదు. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉండాలి అనుకునే వాళ్ళు ఇది మాత్రం ఖచ్చితంగా వేసుకుంటే బాగుంటుంది. సోయా సాసు వెనిగర్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ సోయా సాస్ వేసాను. ఇక్కడ ఎగ్ పీసెస్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకుని ఆమ్లెట్లా వేసాను కదా, సో అవి కూడా వేసేసుకుంటే బాగుంటుంది. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నేనైతే కనుక చిన్న చిన్నగా అలాగే వేసేసాను. ఇలాగే బాగుంటుందండి. ఈ రైస్కి మంచి ఫ్లేవర్ వచ్చి భలే ఉంటుంది. చూసారా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయింది. చాలామంది బుర్జీలా చేసి వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చండి. నేను అలాగా ఒక వీడియో పెట్టాను, మీరు కావాలంటే చూడొచ్చు. నేను ఇంకొక వీడియో అయితే ఇలా పోస్ట్ చేస్తున్నానండి. అందరికీ ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఆ విధంగా చేసి చూపిస్తున్నాను. అంతేనండి, మనకి మరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే Eggrice అయితే రెడీ అయిపోయింది. ఈ Eggrice ఎవరైనా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఖచ్చితంగా ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటనేది కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా అయితే కనుక. తర్వాత మీకు బాగా నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరందరూ చూస్తున్నందుకు thank you so much friends. మన వీడియో నచ్చిందా అయితే వెంటనే లైక్ చేసేయండి. ఇలా చేయడం ఎంత ఈజీగా చూస్తారా, ఎవరైనా చేయొచ్చండి, అంత ఈజీగా ఉంది. చూస్తారు కదా, like and share. Thank you so much. ఇంకా.